రైతు సోదరులకు నమస్కారాలు. ముందుగా ఈరోజు డేట్ చూస్తే జులై 22, 2025. Welcome to my channel. My channel Mukkanna Ramesh channel. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూసుకుంటే ఇక్కడ ఎంఎస్ఆర్ మండీలో సూపర్ టాప్ వచ్చి 1400 రూపాయలకు అమ్మారు. మదనపల్లి టమాటా మార్కెట్లోనే సూపర్ టాప్ అమ్మారు. అలాగే అంగళ టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే ఈరోజు 1300 రూపాయలకు అమ్మకాలు జరిగాయి. అలాగే యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 500 రూపాయల నుంచి 700, 8, 9, 1000, 1100 ఎక్కువ అమ్మకాలు జరిగాయి. అలాగే ములకలచెరువు టమాటా మార్కెట్లో చూసుకుంటే నిన్న కంటే కొద్ది స్లోగా డౌన్ అయింది టమాటా రేట్స్. నిన్న 950 పోతే ఈరోజు 850 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఈ పొడికాయలు అలాంటివి చూసుకుంటే 100, 150 అలా అమ్మకాలు జరిగాయి. డౌన్ అయింది కొద్దిగా, కాయలు కూడా కొద్దిగా తక్కువ దిగుమతి అయినా ఎందుకో స్లో అయింది మార్కెట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.